హాయ్ అండి అందరికీ, welcome back to our channel Renugayala Mamatha U S A. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టుగైతే please like and share, subscribe చేసుకోవడం అసలు మర్చిపోకండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. ఈరోజు మన వీడియో ఏమి అంటే, అమెరికాలో నేను ghee నెయ్యి ఎలా ప్రిపేర్ చేస్తానో మీకు చూపిస్తున్నాను చూపిస్తాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలని. ఇక్కడ మామూలుగా ఇండియాలో దొరికినట్లు ghee దొరుకుతుంది ఇండియన్ గ్రాసరీ స్టోర్కి వెళ్తే. బట్ అది చాలా కాస్ట్లీ, ఇండియాలో కన్నా ఫోర్ టైమ్స్ ఎక్కువ ఉంటుంది, అంత కాస్ట్ పడుతుంది. అందుకని ఆల్మోస్ట్ అందరూ ఇక్కడ ఇలానే తయారు చేసుకుంటాము. ఏమంటే బటర్ తీసుకొచ్చి దాని నుండి మనము ghee అని రెడీ చేసుకునేది. ఇదండి, ఇలా కాస్కోకి వెళ్తే కాస్కోలో ఇలా బటర్ దొరుకుతుంది మనకి. ఇట్లా పెద్ద ప్యాకెట్స్ చూపిస్తాను చూడండి. ఇవి ఇవి ఇట్లాంటి బాక్స్ ఫోర్ ఉంటాయి, ప్యాకెట్లో ఫోర్ వస్తాయి అన్నమాట. మనము ఈ ప్యాకెట్స్ని తీసుకొచ్చి దీని ద్వారా నెయ్యి అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఈ ప్యాకెట్స్ ఇట్లుంటాయి, ఇట్లాంటిది అన్సాల్టెడ్ ఫోర్ పీసెస్ వచ్చి ఉంటాయి లోపల. మరి చూపిస్తాను మీకు ఒకసారి. ఇదండి, ఇట్లా ఫోర్ పీసెస్ వచ్చి ఉంటాయి. నెయ్యి, ఇది బటర్ వెన్న అనమాట. ఇట్లా ఫోర్ పీసెస్ వచ్చి ఉంటాయి. మనం దీని ద్వారా ghee ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ఎప్పుడైనా ghee ప్రిపేర్ చేసేటప్పుడు ఎవరైనా కానీ ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, నెయ్యి ప్రిపేర్ చేసేటప్పుడు ఖచ్చితంగా స్నానం చేసి శుక్రవారం నెయ్యి చేయ చేయాలి. నాకు తెలిసింది, నేను ఎప్పుడైనా పాటిస్తాను. శుక్రవారం కాంచితే మంచిది అని చెప్పాలి. ఎస్పెషల్లీ స్నానం గీనం అంతా చేసి చేసుకోండి, అలానే చేయకూడదు అంటారు. ఇది నాకు తెలిసింది, మా అమ్మమ్మ దగ్గర నేర్చుకోండి ఇది. ఇంకా అట్లానే నేను బెంగళూరులో ఉన్నప్పుడు అలానే చేస్తా అంటే ఇప్పుడు అలానే పాటిస్తున్నాను. ఎప్పుడైనా ghee ప్రిపేర్ చేసుకుంటే అట్లా చేస్తా. ఇప్పుడు ఈ ghee ఎలా చేస్తానో చూపిస్తాను రండి. ఇదండి, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇది హీట్ అవుతుంది కదా, ప్యాన్ పెట్టాను. ఈ బటర్ని ఇందులో వేద్దాం. ఇట్లా క్యూబ్స్ లాగా వస్తాయి. మనం ఎప్పుడైనా బ్రెడ్ అట్లా ఇవేం చేసుకోవాలన్నా కూడా ఈ క్యూబ్స్ పరంగా పట్టుకొని చేసుకోవడానికి బాగుంటుంది. నెయ్యి టేస్ట్ చాలా బాగుంటుందండి. వేసాను కదా, నేను ఈ ఫోర్ వేసి చేసుకుంటున్నాను. సగం ఇంటికి మామూలు కుకింగ్కి ఎప్పుడైనా పప్పు అలా చేసుకున్నట్టు తినడానికి పెట్టుకుంటా. కొద్దిగా చిన్న బాటిల్లోకి సపరేట్ తీసి పెట్టుకుంటా, ఎందుకంటే ఎప్పుడైనా పూజకి యూజ్ చేసుకోవడానికి దీపాలు పెట్టినప్పుడు కాబట్టి కొంచెం అది కొంచెం ఇది చేశాను కాబట్టి ఫోర్ వేసేస్తున్నా.
నెక్స్ట్ మంత్ ఇంకా శ్రావణ మాసం వస్తుంది కదండి, అప్పుడు పూజ కోసం సపరేట్గా రెడీ చేసుకుంటాను. శ్రావణ మాసంలో దీపాలు పెట్టుకుంటా అంటాం కదా, నెయ్యి దీపం అట్లా శనివారం అట్లా పెట్టుకుంటా అంటాను. అందుకని అప్పుడు సపరేట్గా కాంచుతా. ఇప్పుడు ప్రస్తుతానికి ఇది చూస్తున్నారు కదా, ఫోర్ క్యూబ్స్ వేసేసానండి. అది మెల్ట్ అవుతూ ఉంటుంది. మెల్ట్ కానీ ఫస్ట్ అది వేసాను కదా. ఎప్పుడే కానీ నెయ్యి కాంచేటప్పుడు గిన్నె, స్పూను ఏదే కానీ తడి లేకుండా చూసుకోండి. తడి ఉండి చేసినాము అంటే అది చిట్టుపట్లాడుతుంది. రెండో ఏంది ఏమంటే తొందరగా చెడిపోతుంది, ముగ్గు వాసన వచ్చేస్తుంది. స్టార్టింగ్ కొద్దిగా ఇదంతా కరగడానికని హై ఫ్లేమ్లో పెట్టా. ఇది కరిగిపోగానే ఫుల్ స్లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకో, దీన్ని రెడీ చేయాలి, కాంచాలి. లేకపోతే తొందరగా మాడిపోయినట్టు అయిపోయి అంతా అడగంటిపోతుంది. బట్ నెయ్యి సరిగా కాగదు. స్లో ఫ్లేమ్లో ఎక్కువసేపు కాంచితేనే నెయ్యి స్మెల్ అనేది బాగా వస్తుంది. నెయ్యి రవ్వ రవ్వ పూస పూసగా వస్తుంది అనమాట. ఇప్పుడు మెల్ట్ అవుతుంది కదా, స్లో ఫ్లేమ్లో పెట్టేస్తా. బట్ ఇది కాంచడానికి చాలా టైం తీసుకుంటుంది. ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత దీన్ని రెడీ చేసుకోవాలి ఎప్పుడైనా కానీ. ఇది కాగడానికి కొంచెం టైం పడుతుంది. స్లో ఫ్లేమ్లో పెట్టాను, కాగని. అండి చూసారు కదా, అంతా బబుల్ బబుల్ స్టార్ట్ అయ్యాయి. ఈ బురుగులాగా వచ్చింది కదా, ఇదంతా బాగా తెరిలిన తర్వాత అది వెళ్ళిపోతుంది. అంతా వైట్ కలర్లో వచ్చిన తర్వాత ఇదంతా బ్రౌన్ కలర్లోకి అయిపోతుంది. అప్పటిదాకా కాంచాలి స్లో ఫ్లేమ్ మీద. అది కాగితా అన్నప్పుడు నేను చూపిస్తాను ఆ ఇంగ్రీడియంట్స్ వేస్తే నెయ్యి అనేది మంచి స్మెల్ వస్తుంది, చాలా మంచి స్మెల్ వస్తుంది, అరోమా. అప్పుడు దాకా కాగాలి ఇది కాగని. అండి ఇప్పుడు చూసినారు కదా, అది బురుగంతా వెళ్ళిపోయి వైట్ కలర్లోకి వస్తుంది కదా. ఇప్పుడు ఇందులోకి తమలపాకు తమలపాకు వేస్తేనే ఎప్పుడైనా కానీ నెయ్యి చాలా మంచి వాసన వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అదేవిధంగా కరివేపాకు, నేను ఇండియన్ స్టోర్కి వెళ్ళినప్పుడు మా ఆయనకు చెప్పా తమలపాకులు తీసుకురమ్మని, దొరకలేదంట. అందుకే ఈసారి నేను ఓన్లీ కరివేపాకును మెంతులు మాత్రమే వేస్తున్నాను. ఇవి వేస్తేనే మంచి వాసన వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. నెయ్యి చూపిస్తాను చూడండి. మెంతులు ఇన్ని ఒక ఫైవ్ అంత వేయాలి అంతే, చాలా వేయొద్దు, మళ్ళీ చేదు వచ్చేస్తుంది. రెండు రెమ్మలు పచ్చి కరివేపాకు వేయాలి, మంచి స్మెల్ ఉంటుంది కదా అది. దీంతో పాటు ఒక తమలపాకు వేసుకోండి మీకు దొరికినప్పుడు. ఇప్పుడు ప్రస్తుతానికి నాకు తమలపాకు లేదు కాబట్టి నేను ఓన్లీ రెండు రెమ్మలు కరివేపాకు మాత్రమే వేస్తున్నాను. వేసేటప్పుడు జాగ్రత్త, కొంచెం చిటపట్లాడుతుంది.
ఇది పూర్తి ఫ్రై అయిపోతుంది. ఫ్రై అయిపోయేంత వరకు కాంచనిద్దాం. చూస్తున్నారు కదా, ఈ బాండ్లకి ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేళ్ళంతా బ్రౌన్ కలర్ వస్తే అప్పుడు మంచిగా కాగట్లా. చాలామంది వరకు ఇట్లా ఇంకా ఇట్లా తేటగా అయిపోయింది చాలే అనేసి తీసేస్తారు. అట్లా తీయొద్దు. తీసినారంటే అది తొందరగా మొగ్గిపోతుంది, చాలా రోజులు స్టో స్టోరేజ్ ఉండదు అనమాట. ఇట్లా అంతా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా కాగనిద్దాం. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ తమలపాకు, కరివేపాకేనండి. మీకు దొరికినప్పుడు ఖచ్చితంగా త తమలపాకు వేసుకోండి, మర్చిపోవద్దు. తమలపాకు వేసిన ఇంకా చూడండి అంత బురుగు వస్తుంది కదా, ఎంత పూర్తి తగ్గిపోతుంది. చూసారు కదా, మంచిగా కాగిపోయింది. ఇప్పుడు దీన్ని బాటిల్లోకి స్టోర్ చేసుకుందాం. ఇదండి చూసారు కదా, బాటిల్లోకి వేసాను. ఇది నాకు కుకింగ్కి, తినడానికి, పప్పు అట్లా చేసినప్పుడు. ఇది వచ్చి నేను పూజ కోసం యూజ్ చేస్తాను. శనివారం ఎప్పుడైనా దీపారాధన చేసుకున్నప్పుడు దీ పూజకి ఇట్లా రెండు బాటిల్లో స్టోర్ చేసి పెట్టాను. చూస్తున్నారు కదా. చూస్తున్నారు కదండి, నా పద్ధతిలో నెయ్యి ఎలా ప్రిపేర్ చేస్తారో మీకు చూపించాను. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి ఎప్పుడైనా. ఈ వీడియో చేయడానికి కారణం ఏమంటే ఎవరికైనా తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుందని చేశాను. మీకు నచ్చినట్లయితే మీరు ప్రిపేర్ చేసుకోండి మీ ఇంట్లో. ప్లీజ్ మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends అందరికీ, thank you so much మన వీడియోలు చూస్తూ నన్ను సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు, నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు.